మామిడికాయల సీజన్ వచ్చిందంటే చాలు మామిడికాయ తొక్కు పచ్చడి చేయాల్సిందే. మీరు ఎప్పుడైనా ఇలా మామిడికాయ తొక్కు పచ్చడి ట్రై చేశారా? ట్రై చేయకుంటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి అబ్బా. ఈ మామిడికాయ తొక్కు పచ్చడి కోసం ఒక రెండు మామిడికాయలను అయితే తీసుకొని కడిగి మామిడికాయకున్న పీలంతా తీసేసి ఇలా సన్నగా తురిమి తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రుచికి సరిపడా కారం, ఉప్పు, జీలకర్ర మెంతుల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఇంకొంచెం స్పైసీ కావాలంటే ఇంకొద్దిగా కారం, ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే మనం పచ్చడి పోపు పెట్టేసుకుందాం. కడాయి పెట్టి ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, అలాగే నాలుగు ఎల్లిపాయలు, కరివేపాకు, పసుపు ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకొని మనం ఇప్పుడు రెడీ చేసుకున్న మామిడికాయ తొక్కు పచ్చడిని అందులో వేసేసి పోపు పెట్టేస్తే మామిడికాయ తొక్కు పచ్చడి రెడీ. ఇప్పుడు ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసి కలుపుకొని తింటే ఉంటుంది, ఆహా ఏమి రుచి అనాల్సిందే.